IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
హైదరాబాద్లో గత కొన్నాళ్ల నుంచి రోడ్లన్నీ నెత్తుటేర్లు పారుతున్నాయి. కొందరి నిర్లక్ష్యం కారణంగా వరుస రోడ్డు ప్రమాదాలతో ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అంతెందుకు, మొన్నటికి మొన్న హబ్సీగూడలో జరిగిన రోడ్డు ప్రమాదంలో సాత్విక అనే 10th విద్యార్థిని మరణించిన విషయం తెలిసిందే. ఈ ఘటన గడిచి వారం రోజులు గడిచిందో లేదో తాజాగా బేగంపేటలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఘటనా స్థలంలోనే ఓ యువతి ప్రాణాలు కోల్పోయింది. ఇక మృతురాలి తండ్రి తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఓవైపు యువతి మరణం, మరోవైపు తండ్రి ఆసుపత్రి పాలవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక విషయానికొస్తే ఖమ్మం జిల్లా మణుగూరుకు చెందిన శంకర్రావు ఎస్పీఎఫ్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఇతని కూతురు ప్రసన్న నగరంలోని ఓ కాలేజీలో చదువుకుంటోంది. అయితే సోమవారం ఉదయం ఇద్దరు కలిసి బైక్పై బయలుదేరారు. వీరి వాహనం బేగంపేట ఫ్లైఓవర్ వద్దకు చేరుకోగానే వెనకాల నుంచి టెంపో బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ప్రసన్న, శంకర్రావు ఎగిరి రోడ్డు మీద పడిపోయారు. కాగా ఘటనా స్థలంలోనే ప్రసన్న ప్రాణాలు కోల్పోగా మృతురాలి తండ్రి శంకర్రావు తీవ్రంగా గాయపడ్డారు. దీంతో వెంటనే స్పందించిన వాహనదారులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించగా గాయపడ్డ శంకర్రావును చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో బేగంపేట్ ఫ్లైఓవర్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవ్వడంతో పోలీసులు క్లియర్ చేశారు. అయితే రోడ్డు ప్రమాదంలో ప్రసన్న మరణించడం, తండ్రి శంకర్రావు తీవ్రంగా గాయపడటంతో వారి కుటుంబ సభ్యులు, బంధువులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.